బహుమూత్ర రోగం అంటే అధిక మూత్రం. 1 లీటర్ నీళ్లు తాగితే లీటర్న్నర మూత్రంకి వెళ్ళడం అనమాట. దీన్ని బహుమూత్ర రోగం అంటారు. విపరీతమైన నీరసం, శరీరం నిస్సత్తువ, మైకం గమ్మినట్టు, అట్లా మన తల తిరిగినట్టు, పని మీద శ్రద్ధ లేకపోవడం, చివరికి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడి ప్రాణాంతకంగా మారడం. ఈ బహుమూత్ర రోగానికి మనకి రకరకాల వైద్య శాస్త్రంలో అందుబాటులో ఉన్న ప్రత్యేకమైన మెడిసిన్ మాత్రం మన సంస్థ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ మందుని ఒక 3 రోజులు తీసుకుంటే, ఈ మందు ఒక 3 రోజులు తీసుకుంటే ఈ బహుమూత్ర రోగానికి సంబంధించిన రోగం అంతా కూడా నిర్మూలన జరుగుతుంది. అంటే చాలా బాగవుతుంది. అంటే ఈ రోగులు ఈ బహుమూత్రం ద్వారా ఎవరైతే బెడ్ వెట్టింగ్ అంటారు, అంటే నైట్ టైమ్స్ బాగా మూత్రానికి వెళ్ళడం, రకరకాల సమస్యలతో బాధపడడం, డయాబెటీస్ పేషెంట్స్ విపరీతంగా మూత్రంకి వెళ్ళడం, ఇలాంటి వాళ్ళందరూ కూడా వీటి నుంచి బాగా ఉపశమనం పొంది ఆ రోగం నుంచి బయటపడతారు. ఇప్పుడు మనం ఆల్రెడీ నిన్న ఒకరికి మందు ఇవ్వడం స్టార్ట్ చేసాం. వాళ్ళ సంబంధించిన అంశాన్ని కూడా నేను ఒకరోజు మనం ఇచ్చామన్నమాట, నైట్ ఈవినింగ్. వాళ్ళకి సంబంధించిన జరిగిన బెనిఫిట్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళకి పరిస్థితి ఎట్లా కనిపించింది అనేది కూడా తెలుసుకుందాం మనం. ఇక్కడ మన దగ్గర ఉన్న ఈ పాప, అంటే పేరు చెప్పొద్దమ్మా నువ్వు. ఇక్కడ అతిమూత్ర రోగానికి సంబంధించిన ఫేస్ చేసిన ప్రాబ్లం గురించి చెప్తుంది. నిన్న మనం ఒకసారి మెడిసిన్ ఇచ్చామన్నమాట. అంటే ఫస్ట్ టైం ఇది మన సంస్థ ద్వారా అతి బహుమూత్రానికి సంబంధించి ఫస్ట్ టైం మెడిసిన్ మనము ఇప్పుడు తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఆ పాప సఫర్ అయిన విషయాన్ని తన నోటి ద్వారా తను చెప్తుంది. ఆ కెమెరా అటు సైడ్ లేదు. మేము ఆడపిల్లలకి చాలా గౌరవం ఇస్తున్నాం. అంటే వాళ్ళని బహిర్గతం చేయకుండా వీడియోలో మేము మాత్రమే కనిపించేలాగా ఉంటాం. అమ్మ చెప్పండి, మీకు ఈ కొంచెం ముందుకు రావా, వినిపించదు. ఈ సమస్య మీకు ఎట్లా ఉండే, మీరు ఎట్లా ఫేస్ చేసిన, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది చెప్పండి అమ్మా.
6 నుంచి 7 సంవత్సరాల వరకు ఉండే.
6-7 ఇయర్స్.
6-7 ఇయర్స్ ఉండే.
కొంచెం గట్టిగా చెప్పవా?
6-7 ఇయర్స్ ఉండే ఈ డిజీజ్ నాకు, అంటే లైక్ ఈ ప్రాబ్లం, ఈ బహుమూత్రం నాకు.
బహుమూత్రం అంటారు.
సో ఇంకా మాకుండే సిచ్యువేషన్స్ని బట్టి మేము నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చినాం అనమాట. సో అంతేం దృష్టి పెట్టలేదన్నమాట ఈ ప్రాబ్లం పైన.
ఓకే.
సో ఇంకా నాకు మళ్ళీ ఎక్కువ అయ్యే కొద్దీ ఇంకా లాస్ట్ 6 మంత్స్ నుంచి
అంటే ఈ ఎక్కువయ్యేది మీకు ఎట్లాగా తెలుస్తుంది?
ఊరికే ప్రతిసారి వాటర్ తాగిన, ఒకవేళ తాగినా తాగకపోయినా కానీ 10 నిమిషాలకు ఒకసారి, 15 నిమిషాలకు ఒకసారి 6-7 సార్లు వెళ్ళడం ఎంబడెంబడే అన్నమాట.
వెంట వెంటనే.
వెంట వెంటనే 2 నిమిషాల 3.
బహుమూత్ర రోగానికి సంబంధించిన లక్షణాలను గుర్తుపెట్టుకోండి. మనం తాగిన వాటర్కి, అంటే ఇప్పుడు ఈ టైంలో మనం ఒక పావు లీటర్ వాటర్ తీసుకున్నాం అనుకోండి, వెంట వెంటనే దాదాపు 6-7 టైమ్స్, 6-7 టైమ్స్ వెళ్ళడం జరుగుతూ ఉంది.
వర్షాకాలంలో అయితే ఇంక ఎక్కువ అనమాట ఇక.
వర్షాకాలంలో ఇంకెంత?
వర్షాకాలంలో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తాగినా కానీ 5 నిమిషాలకు ఒకసారి, 2, 3 సార్లు 5 నిమిషాలల్లో 2, 3 సార్లు అట్లా వెళ్ళేదాన్ని అనమాట.
అంటే వర్షాకాలంలో కూడా మీ ఈ ఎక్స్పీరియన్స్ ఇంకెక్కువ అవుతుంది.
అవును.
అంటే ఒకసారి మనం నీళ్ళు తాగితే 5 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి, అంతే కదా?
వెళ్తుండే.
అట్లా ఎన్ని టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది డే మొత్తంలో?
డే మొత్తంలో బాగానే 20 సార్లు.
చూడండి, ఒక డే మొత్తంలో 20+ అంటే 20కి పైన సార్లు మూత్రానికి వెళ్ళాల్సిన పరిస్థితి.
20 ప్లస్.
రాత్రి ఎట్లాగుంటుందమ్మా?
రాత్రి రాత్రి ఎక్కువ వాటర్ తాగుతా. ఎంబడెంబడి వెళ్తా మళ్ళీ. ఎంబడెంబడి వెళ్ళిన తర్వాత ఇంకా పడుకున్నంటే మళ్ళీ అర్ధరాత్రి కంపల్సరీ మేలుకొస్తది. కంపల్సరీ వాష్రూమ్కి వెళ్తా ఖచ్చితంగా.
చూడండి, మళ్ళీ నైట్ కూడా ఈ రోగం బాగా సతాయిస్తుంది చాలామందిని. ఇది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు ఈ సమస్య నుంచి. నిన్న రాత్రి మనము ఫస్ట్ టైం పాపకి మెడిసిన్ ఇవ్వడం జరిగింది. ఈ మెడిసిన్ తీసుకున్న తర్వాత ఒకసారి ఎక్స్పీరియన్స్ చెప్పమ్మా, నీకు ఎట్లా కనిపించింది మెడిసిన్ తీసుకున్న తర్వాత?
మెడిసిన్ తీసుకున్న తర్వాత 3, 4 టైమ్స్ ఎంబడెంబడి వెళ్ళిన. ఎప్పుడు మధ్యరాత్రి వెళ్తుండే కానీ వెళ్ళలేదు నిన్న నైట్. మార్నింగ్ వెళ్ళిన అనమాట. సో అది మంచిగా పాజిటివ్.
పాజిటివ్ వచ్చింది. అంటే ఈ మెడిసిన్ మనం నిన్న ఫస్ట్ టైం మనం ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, పాప మెడిసిన్ తీసుకున్న ఇమ్మీడియట్గా అంటే ఒక 2-3 టైమ్స్ వెళ్ళడం అది కామన్ ఫ్యాక్టర్. కానీ ఎప్పుడైతే తను మధ్యరాత్రి వెళ్తుందో ఆ మధ్యరాత్రి వెళ్ళే మూత్రం ఆగిపోయింది ఇంకా, అంతే కదా?
ఆ! అయిపోయింది. రాలేదు.
మధ్యరాత్రి వెళ్తే మూత్రం రాలేదు ఇంకా.
రాలేదు.
అంటే నైట్ మొత్తము అంటే దాదాపు ఎన్ని అవర్స్ నిద్రకి వెళ్ళారు మీరు?
11:30 కల్లా పడుకున్నా అనుకుంటా. మళ్ళీ
11:30కి. అంటే ఇక్కడ మన దగ్గర మెడిసిన్ 8 o'clock తీసుకున్నారు.
ఆ!
8 o'clock medicine తీసుకొని ఒక 2-3 టైమ్స్ వెళ్ళింది. ఇంకా తర్వాత మీకు మూత్రం రాలేదు.
రాలేదు.
అంటే బహుశా 9 o'clock నుంచి మీకు మూత్రం ఆగిపోయింది. 9 o'clock నుంచి మార్నింగ్ ఎప్పటిదాకా?
మార్నింగ్ 7 గంట ఈరోజు 8:30కి అట్లా లేచిన అనమాట.
ఓకే.
ఒక్కసారి వెళ్ళిన అంతే ఇగ.
అంటే 8 మార్నింగ్ లేవగానే తను మూత్రానికి వెళ్ళాడు. అంటే మెడిసిన్ ప్రభావం అంత బాగుంది ఇక్కడ. మెడిసిన్ చాలా పాజిటివ్ రిజల్ట్ ఇచ్చింది. ఆ మెడిసిన్ ఇగో ఇక్కడ ఉంది చూడండి. ఇది మనం ఇందాక నేను చూపెట్టిన మెడిసిన్. ఈ మెడిసిన్ బహుమూత్రానికి సంబంధించి చాలా బాగా పనిచేస్తుంది. ఈ మెడిసిన్ తీసుకున్నప్పుడు మనకు పాజిటివ్ రిజల్ట్స్ కూడా మనము స్వయంగా మన దగ్గరకు వచ్చిన వాళ్ళతో మనకి కనిపించడం కూడా జరిగింది. మీరు ఇప్పుడు అంటే ఈ పాపకి 6-7 ఇయర్స్ నుంచి ఉన్న బాధ పటాపంచలైపోయింది, అంతే కదమ్మా?
హ్మ్. అంతే. అంతే.
6 అవర్స్ నుంచి ఉన్న బాధ ఒకసారి ఆలోచన చేయండి. ఆ గోస ఎట్లాగుంటుందో, బహుమూత్ర గోస, ఆ బాధ ఎట్లా ఉండమ్మా మీకు?
కష్టం అనిపించేది. నాకే ఎందుకు ఇట్లా అనేసి ఒక డిప్రెషన్ స్టేట్ అన్నట్టు చాలా ఫేస్ చేసిన.
ఒక డిప్రెషన్, ఒక కష్టం, మూత్రానికి వెళ్ళడం అంటే ఒకసారి ఆలోచన చేయండి. చదువుకునే పరిస్థితి ఉంటే, స్కూల్లో ఉంటే కానీ, కాలేజీలో ఉంటే కానీ ఆపుకోవాల్సిన పరిస్థితి. దాని నుంచి అనేక రకమైన రోగాలు, రకరకాలుగా బాధ, వేదన, ఇప్పుడు దాని నుంచి విముక్తి జరిగింది, అంతే కదా?
వా హ్మ్. కొంచెం.
ఇది అంటే ఇది నిన్న రాత్రి ఫస్ట్ అటెంప్ట్, ఇప్పుడు మార్నింగ్ మళ్ళీ పరిగడుపున సెకండ్ అటెంప్ట్. ఇట్లా 3 డేస్ ఇవ్వాల్సి ఉంటుంది. 3 డేస్లో ఈ చాప్టర్ క్లోజ్. బహుమూత్ర రోగానికి సంబంధించి వీళ్ళు ఈ రోగ విముక్తులుగా జరిగి బయటపడడం జరుగుతుంది. అని నమస్తే తెలియజేస్తూ మీ PRUTHVIRAJ, శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్నగర్. ఇప్పుడు మనం తయారు చేసిన బహుమూత్ర రోగానికి సంబంధించిన దాన్ని వాడే విధానం మన సంస్థ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు దీన్ని ఇలాగా తీసుకొని మేము తయారు చేసిన అంటే ఇది ప్రత్యక్షంగా అప్పుడే తయారు చేయాలి ఈ కషాయాన్ని, అంటే నిల్వ చేయడానికి రాదు ఇది. ఈ కషాయ అంటే ఇది మనం ఏదైతే తయారు చేసుకున్నామో ఈ కషాయ అంటే కషాయ రసాన్ని అప్పుడే తయారు చేయాల్సి ఉంటుంది. ఈ తయారు చేసిన ఈ కషాయ రసాన్ని మనము ఒక మ్యాక్సిమం 3 డేస్ డోసేజ్ కింద వాడాల్సి ఉంటుంది. దీన్ని వాడేవాళ్ళు ఖచ్చితంగా 3 రోజులు ఇక్కడ పర్యవేక్షణలో అంటే మా పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ముందు రోజులల్లో దీన్ని వాళ్ళు వాడే విధంగా తీసుకొచ్చే ఫార్ములేషన్ని కొత్తగా తయారు చేస్తాం, అంటే కొత్తగా డెవలప్ చేస్తాం ముందు రోజుల్లో. అంటే వాళ్ళు వాడే రకంగా ఎవరు మన దగ్గర ఎవరైతే రోగులు ఉంటారో బహుమూత్ర రోగానికి సంబంధించిన రోగులు వాళ్ళు మాత్రమే వాళ్ళ ఇంటిలోనే వాడే విధంగా ప్రస్తుతానికైతే ఇక్కడే తీసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గరకు వచ్చి ఒక 3 రోజులు మన అబ్జర్వేషన్స్లో తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న ఈ దాన్ని ఎంటీ స్టమక్, ఖాళీ కడుపుతో మనం స్లోగా అట్లా సిప్ చేసుకుంటూ తాగాలి. ఇట్లాగా చూపిస్తాను. కొంచెం స్లోగా తాగాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు చెట్టుది కదా అని అట్లా అనుకోవడానికి ఆస్కారమే లేదు. చాలా వండర్ఫుల్గా ఉంటుంది టేస్ట్.